నమస్తే, welcome to my channel Nag Vlogs. My dear friends, ఈరోజు రాత్రి భోజనం సాయంత్రమే అన్న అంశం మీద మాట్లాడబోతున్నాను. ఎంత మంచి పోషకాహారం అయినా తీసుకోండి, కానీ రోజులో ఏ సమయంలో తీసుకుంటున్నాం అనేది కూడా ముఖ్యమేనంటుంది ఈ అధ్యయనం. సాయంత్రం 5 తర్వాత మనం తీసుకునే ఆహారంతో మధుమేహం వచ్చే అవకాశాలు పెరుగుతాయని కొలంబియా యూనివర్సిటీ పరిశోధనలు చెబుతున్నాయి. లేటుగా భోజనం చేయడం వల్ల మన శరీరంలో చక్కెర స్థాయిలు కూడా రోజంతా ఎక్కువగా ఉంటాయి. కానీ రాత్రి అయ్యే కొద్దీ మన శరీరంలో చక్కెర స్థాయిలను అదుపు చేసే ఇన్సులిన్ విడుదల మందగిస్తూ వస్తుంది. అలాగే ఈ చక్కెర స్థాయిల కారణంగా గుండె నాళాలు దెబ్బతిని గుండె జబ్బులు వచ్చే ప్రమాదం కూడా ఉందట. ఇంతవరకు లేటుగా తినడం వల్ల బరువు పెరుగుతారని మాత్రమే గుర్తించారు. కానీ అంతకు మించి ఈ అనారోగ్యాలు కూడా దాడి చేయొచ్చు. కాబట్టి తినేటప్పుడు సమయానికి ప్రాధాన్యం ఇవ్వాలి అంటుంది ఈ అధ్యయనం. నేను రాత్రిపూట తక్కువ తింటాను కాబట్టి నాకేం కాదులే అనుకోవడానికి కూడా లేదట. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ తక్కువ కాదు, సమయం గడిచే కొద్దీ ఆహారానికి పూర్తిగా దూరంగా ఉండాలట. అందుకే ఏం తినాలనుకున్నా బ్రేక్ఫాస్ట్లోనూ మధ్యాహ్న భోజనంలోనూ తినేయాలట. రాత్రి భోజనాన్ని వీలైనంత ముందే పూర్తి చేయడం మేలట. ఇది చాలా ఉపయుక్తకరమైన సలహా కదా. ఇది విన్నందుకు ధన్యవాదాలు. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ నాగేంద్ర కుమార్ వేపూరి, Nag Vlogs.